అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా నేను ఛాలెంజ్ విసురుతున్నాను ఈవేళ, ఎవరైతే ఈ ఆరోపణలు చేస్తున్నారో మీరు నిరూపించండి. నిరూపిస్తే నేను శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకుంటాను. మీరు చేసినటువంటి ఆరోపణలు, అసత్య ఆరోపణలు ఏవైతే చేస్తున్నారో ఆ ఆరోపణలు మీరు నిరూపిస్తే నేను శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటూ, అలాగే మరి ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో నేను ఈ రాజకీయాల్లోకి వచ్చాను. ఆ ఉద్దేశంతో మరి ఇన్ని సంవత్సరాలు నేను ఎప్పుడు కూడా తప్పు చేయకుండా మరి పార్టీలో ఉన్నాను. అంతేకాకుండా 2 సార్లు ప్రత్యక్ష ఎన్నికల్లో నేను గెలవడం జరిగింది. ఇప్పుడు అది గ్రామ స్థాయిలో, ఇప్పుడు నియోజకవర్గ స్థాయిలో మరి ఎమ్మెల్యే అభ్యర్థిగా, స్వతంత్ర అభ్యర్థిగా నేను పోటీ చేస్తా ఉన్నాను. నాకు ఎలక్షన్ కమిషన్ వారు ఈల గుర్తుని కేటాయించారు. ఈ ఈల గుర్తుకి విజ్ఞులైన అమలాపురం నియోజకవర్గ ఓటర్స్ అందరూ కూడా ఆలోచన చేసి ఇక్కడ అనేక మంది అభ్యర్థులు ఉన్నారు. ఎంతమంది ఉన్నప్పటికీ ప్రధానంగా కొన్ని పార్టీలు ఉన్నాయి. ఆ అభ్యర్థుల్ని ఏ అభ్యర్థి అయితే మరి మీకు సరైన సేవలు అందించగలుగుతారు, ఏ అభ్యర్థి అయితే మీకు అవినీతి లేకుండా పరిపాలన అందిస్తారనేది మీరు బేరీజ్ వేసుకుని మరి విజ్ఞులైనటువంటి ఓటర్స్ అందరూ కూడా ఆలోచన చేసి తప్పనిసరిగా ఒక అవకాశం నాకు ఇవ్వాలని చెప్పి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా వినయపూర్వకంగా వేడుకుంటూ మరి మీడియా మిత్రులకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని.